آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వ సృష్టికర్త, నిఖిల జగతికి యజమాని, పోషకుడు మరియు మానవ జీవన మరణాల ప్రదాత అయినటువంటి సర్వసృష్టికర్తన దైవం అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, ఈరోజు మనం రాయపట్నం గ్రామంలో దైవ సందేశ కార్యం నిమిత్తం చక్కటి సదుద్దేశంతో దైవం అల్లాహ్ యొక్క ప్రసన్నతను పొందేటటువంటి తత్సంకల్పంతో మన యొక్క సమయాన్ని కేటాయించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ హాజరవటం అనేది ఇది దైవము మనకి ఇచ్చినటువంటి చక్కటి సద అవకాశం. ఈ సద అవకాశాన్ని మన సద్బుద్ధితో సద్వినియోగం చేసుకున్నట్లయితే మన జన్మ ధన్యమయ్యేటటువంటి అవకాశం తప్పనిసరిగా ఉన్నది. ఎందుకంటే ప్రియ మిత్రులారా, మనము మన నిత్య జీవితంలో మన యొక్క సమయాన్ని ఎక్కడెక్కడో ఏదో రీతిలో కబుర్లలో, కాలక్షేపాలలో మన సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాం. కానీ ఈరోజు మనందరం కూడా దైవ సందేశం నిమిత్తం మనందరం కూడా హాజరయ్యి చక్కటి సందేశాన్ని వినేటటువంటి నలుగురు వక్తల మధ్యన మనం కూర్చోవడం అనేది చాలా శుభసూచకమైనటువంటి విషయము. అయితే సోదరులారా, నా ముందు సోదరులు మాట్లాడినటువంటి విషయాలు మనందరం కూడా జ్ఞాపకం ఉన్నాయి. జీవిత లక్ష్యం అంటే ఏమిటో, నమాజ్ యొక్క గొప్పతనం ఏమిటో మన యొక్క సోదరులు తెలియజేయటం జరిగింది. అయితే ఈరోజు నేను మీ ముందు రెండు విషయాలుగా నా అంశాన్ని కేటాయించి, మొట్టమొదటిగా మనిషి అంటే ఎవరు, తర్వాత దేవుడు అంటే ఎవరు, రెండు భాగాలుగా విభజన చేసి మీ ముందు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. చూడండి సోదరులారా, సృష్టికర్త అయినటువంటి దైవము ఖురాన్ గ్రంథములో వల్ అసర్, కాలము సాక్షిగా, ఇన్నల్ ఇన్సాన లఫీ కుసర్, నిశ్చయంగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు.
కానీ సమాజాన్ని మనం చూస్తే మానవులు ఏ నష్టంలో ఉన్నారు? తినడానికి తిండి బోల్డంత ఉంది, కట్టుకోవడానికి బట్టలు బోల్డంత రకాలు ఉన్నాయి, ఇల్లు గృహాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, వాహనాలు రకరకాలు ఉన్నాయి. ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా మరి మానవుడు ఎలా నష్టానికి గురై ఉన్నాడు? తెలుసుకోవాలంటారా, తెలుసుకోకూడదా? ఏంటి తెలుసుకుందామంటారా? గమనించండి, కొంచెం జవాబిస్తూ ఉండండి. ఎందుకంటే మనిషి తనను తాను తెలుసుకోకపోతే తనను సృష్టించినటువంటి దైవాన్ని తెలుసుకోలేడు. ఇది మొట్టమొదటి విషయం, అందరూ తెలుసుకోవాల్సింది. ఇది మీకు అర్థం అవటం కోసం చక్కగా చిన్న కథ రూపంలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ఒకసారి అడవిలో కొన్ని జంతువులు సమావేశమయ్యాయి. ఒక ఏనుగు, ఒక జిరాఫీ, సింహము, పులి, నాలుగు సమావేశమయ్యి ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఏనుగు అంటుంది, ఈ అడవిలో నా ఎంత బలమైనటువంటిది ఏదీ లేదు, ఈ అడవికి నేనెంతో బలమైనటువంటి జీవిని, అలాంటిది నేను గొప్పవాడిని కావాలి కదా. కానీ దేవుడేంటి మానవుడు గొప్పవాడు అంటున్నాడు. ఈ మానవుడికి మహా తిప్పి కొడితే 60 కేజీల మాంసం ఉంటుంది, 6 అడుగుల మనిషి ఉంటాడు. నా ముందు ఇతనెంత, నేను గొప్ప కదా అని ఎవరంటున్నారండి? ఏనుగు అంటున్నాడు. అప్పుడు జిరాఫీ అంటుంది, కాదు కాదు, నేను 12 అడుగులు ఎత్తున్నాను, నేను 12 అడుగులు ఎత్తున్నాను, నాతో పోల్చుకుంటే ఈ మానవుడు పిచ్చుకంత నా ముందు, కాబట్టి ఇతనికంటే నేను గొప్ప అవ్వాలి కానీ అతను గొప్ప అవటం ఏంటి అని ఎవరంటున్నారు? జిరాఫీ అంటుంది. సింహం అంటుంది, అలా కాదు, నేను ఒక పంజా ఇసిరి కొట్టానంటే ఈ మానవుడు స్పృహ కోల్పోతాడు, ఎందుకో పనిచేయడు, ఇతను నాకంటే ఎలా గొప్పవాడయ్యాడు అని సింహం అంటుంది. అదే మాట పులి కూడా అంది. ఇప్పుడు ఆ నాలుగు వీటికి కూడా ఎవరు గొప్ప అనేది తెలియలేదు. సరే, మనం తర్జన భర్జన వద్దు, మనందరం కలిపి ఆ మనిషిని అడిగేద్దాం, మనిషి ఏం సమాధానం చెప్తాడో చూద్దాం అని అన్ని జీవరాశులు కలిపి ఎక్కడికి వచ్చాయండి? మనిషి దగ్గరికి వచ్చాయి. ఓ మానవుడా, మాకొచ్చిన సందేహం ఇది, నువ్వు ఏ విధంగా గొప్పవాడవయ్యో మాకంటావు, ఒక్కసారి మాకు వివరణ కావాలి, ఎందుకంటే మేము అనుకుంటున్నాము మేమే గొప్ప అని, నువ్వు ఎలా గొప్ప అయ్యావో చెప్పని. అప్పుడు మానవుడిస్తున్నాడు జవాబు. ఇది మనందరికీ గుణపాఠం.
మీకు వచ్చినటువంటి సందేహము కరెక్టే, దాన్ని నేను మీకు ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాను, గమనించండి. నేను మానవుడు అంటే ఎవరో తెలుసా? మానవుడు అంటే మననం చేసుకునేవాడు. ఎవరండి మానవుడు అంటే? మననం చేసుకునేవాడు. ఏమిటి? తప్పేమిటో ఒప్పేమిటో, మంచేమిటో చెడేమిటో, పాపమేమిటో పుణ్యమేమిటో మననం చేసుకునేవాడు మానవుడు. ఇది మీకుందా? అప్పుడు ఆ నాలుగు జంతువులు కూడా కరెక్టే, ఇది మాకు లేదు, ఒప్పుకున్నాం. అయితే మీరు చెప్పినట్టుగా, మీరు చెప్పింది బాగానే ఉంది, మీరు చెప్పినట్లుగా ఏ మనిషి అయితే పాపము పుణ్యము మంచి చెడు అంటే ఏది మంచో ఏది చెడు ఏది పాపమో ఏది పుణ్యమో అన్నీ తెలుసు అంటున్నారు కదా, మననం చేసుకుని కూడా వాటి నుండి ఆగకపోతే, చూసారండి, మననం చేసుకున్న తర్వాత మంచి ఏమిటో చెడు ఏమిటో పాపం ఏమిటో పుణ్యం ఏమిటో తెలుసుకున్న తర్వాత కూడా అతను ఆగకపోతే ఏమిటి అని ఎవరు మళ్ళీ ప్రశ్నించారు? ఆ జంతువులే మళ్ళీ ప్రశ్నించాయి. అప్పుడు మానవుడు ఇస్తున్నాడు, అలా ఆగకపోతే, మననం చేసుకుని ఆగకపోతే వాళ్ళు మీకంటే హీనమైన వాళ్ళు, మీతో సమానులు అనలేదు. ఏమన్నారు? మీకంటే హీనమైన వారు. మననము చేసుకుని సరిదిద్దుకుంటే మీకంటే ఉత్తములు, మననము చేసుకుని సరిదిద్దుకోకపోతే మీకంటే హీనమైనటువంటి వారు. ఎందుకంటే ఖురాన్ గ్రంథంలోనే దైవం అంటున్నాడు, వాళ్ళకి చెవులనిచ్చాను వినటం లేదు, కళ్ళనిచ్చాను చూడటం లేదు, హృదయాలనిచ్చాను ఆలోచించడం లేదు, వారు పశువుల వంటి వారు అని చెబుతూ, కాదు కాదు, వాటికంటే కూడా దిగజారిపోయారు అన్నాడు. ఎందుకు దిగజారిపోయాడు? ఇప్పుడు మనం చెప్పుకున్న ఉపమానం ద్వారా మంచి ఏమిటో చెడేమిటో పాపమేమిటో పుణ్యమేమిటో తెలుసుకున్న తర్వాత కూడా దాని నుండి ఆగకపోతే పశువు కంటే దిగజారిపోయిన వాడు అవుతాడు. అవుతున్నాడా లేదా? ఈరోజు ప్రపంచంలో చూస్తే నేరాలు ఘోరాలను చూస్తే విద్యావంతులే పెద్ద పెద్ద నేరాలు చేస్తున్నారు, ఆర్థికవేత్తలే ఎగనామాలు పెడుతున్నారు, అందరూ చదువుకున్నటువంటి వ్యక్తులే సమాజాన్ని పట్టి పీడిస్తున్నారు. ఇదంతా కూడా మానవ సమాజ నష్టంలో లేదా? అందుకని అన్నాడు వల్ అసర్, కాలం సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. అర్థమైందండి? మానవుడు ఏ విధంగా నష్టానికి గురై ఉన్నాడు?
చూసారా? కావున మనము ఈ మననం చేసుకున్న తర్వాత మనల్ని మనం సరిదిద్దుకోకపోతే పశువుల కంటే హీనమైపోతామనేటటువంటి యథార్థాన్ని మనం గ్రహిస్తే ఇప్పుడు ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుసర్, నిశ్చయంగా మానవుడు నష్టానికి ఏ విధంగా గురై ఉన్నాడో ఒకసారి మనము పరిశీలన చేసుకున్నాము. మరి దీని నుండి బయటకు రావాలంటే ఇల్లల్లజీన ఆమను, మొట్టమొదటగా ఆ వ్యక్తి ఆమను అంటే, ఆమను అంటే ఇక్కడ పండితులు ఏం చెప్పారంటే ఇల్ము అన్నారు, జ్ఞానము. ఏ వ్యక్తి అయితే జ్ఞానాన్ని పొందుతాడో మొట్టమొదటగా జ్ఞానము, వామిలు సాలిహాతి, ఆ తర్వాత ఆచరణ, వతవాసో బిల్ హక్కు వతవాసో బిస్సబర్, ఒకరికొకరు సత్యోపదేశం చేసుకుంటారు, సహన బోధన సహనం కలిగి ఉంటారు వారు అని నాలుగు మినహాయింపులు ఇచ్చాడు. ఇందులో మొట్టమొదటగా జ్ఞానము అనే మాటని ఇచ్చాడు. ఏమిటంటే జ్ఞానము? ఏ జ్ఞానము? మానవులు అన్నం బదులు గడ్డి తింటున్నారా? లేదు. ఏమండి, అన్నం బదులు గడ్డి తింటలేదు, జ్ఞానం ఉందా కదా? మంచి మంచి అని తెలుస్తుంది, జ్ఞానం ఉందా కదా? చెడు చెడు అని తెలుస్తుంది, జ్ఞానం ఉందా కదా? పాపం పాపం అని తెలుస్తుంది, జ్ఞానం ఉందా కదా? ఆ జ్ఞానం కాదు, దైవానికి సంబంధించినటువంటి ఫఅలము ఇన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్. చెప్పండి, నిశ్చయంగా తెలుసుకోండి, లా ఇలాహ ఇల్లల్లాహ్, సృష్టికర్త అయినటువంటి దైవం ఒక్కడైనటువంటి జ్ఞానాన్ని మీరు తెలుసుకోండి, ఆ తర్వాత ఆచరించండి. మనం ఏం చేస్తాం? ఆచరిస్తాము కానీ జ్ఞానాన్ని తెలుసుకోము. కావున జ్ఞానము లేనటువంటి ఆచరణ లేదా ఆచరణము కలిగినటువంటి జ్ఞానము లేనటువంటిది రెండు కూడా పనికిరావు. రెండు ఉండాలి, జ్ఞానము ఉండాలి, ఆచరణ ఉండాలి. ఏదో ఒకటి చేస్తానంటే అది పనిచేయదు. అయితే జ్ఞానం ఏమిటి? దేవుని పట్ల జ్ఞానం ఏమిటి? చూడండి, మనందరము కూడా దేవుణ్ణి నమ్మేవాళ్ళమా కాదా? ఇక్కడ అందరూ నమ్మేవాళ్లే. మన సమాజాన్ని చూసుకుంటే దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఎక్కువ ఉన్నారా, నమ్మని వాళ్ళు ఎక్కువ ఉన్నారా? నమ్మేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి మన సమాజంలో చూస్తే జనాల్లో భక్తి ఎక్కువగా కనిపిస్తుందా, కనిపిస్తా లేదా? భక్తి కనిపిస్తుంది. సమయ సందర్భం వస్తే గుళ్ళు ఖాళీ ఉండలేదు, ఆదివారం వస్తే చర్చిలు ఖాళీ ఉండలేదు, శుక్రవారం వస్తే మసీదులు ఖాళీ ఉండలేదు. ఇవంతా కూడా ఏమిటి? భక్తే. కానీ ఏమీ లేదు అక్కడ, జ్ఞానము. ఏమి లేదండి, జ్ఞానము లేదు. ఎందుకంటే అందరూ భక్తులైనప్పుడు సమాజంలో మంచి ఎక్కువ ఉండాలి, చెడు ఎక్కువ ఉండాలా? మంచి ఎక్కువ ఉండాలి. మరి సమాజంలో ఏమి ఎక్కువ ఉంది?
అంటే ఎక్కడో ఒక చోట లోపం ఉంది. స్పష్టంగా అర్థమైందా లేదా? అర్థమవుతుంది కదా. కాబట్టి జ్ఞానము, ఈ జ్ఞానము తెలియాలంటే దేవుడు గురించినటువంటి వాస్తవ జ్ఞానం మన దగ్గర తెలియాలి. ఈ ప్రపంచంలో మనలో మన మాట, ఇప్పుడు అల్లాహ్ అని ఎవరినైతే మనం పిలుస్తున్నామో, ప్రపంచంలో బోళ్ళంత దైవాల కింద ఉన్నారా లేరా? బోళ్ళంత మంది దైవాల కింద భావిస్తున్నారా లేరా? బోళ్ళంత మందిని అల్లాహ్ అంటే ఆ దైవాలలో ఈయన ఒక దైవమా, లేదా అల్లాహ్ అంటే నిజ దైవమా?